ఈ ముక్కోణపు పోటీలో 3.5 కోట్ల ఓట్లు ఏ విధంగా చీలబోతున్నాయి?
సులభంగా ఉండాలంటే తలా ఒక కోటి వేస్తే ఏ సమస్య లేకుండా పోతుంది. అదేం కాదు, కానీ జగన్ తరచూ 5 లక్షల ఓట్లే మాకు తేడా ఉందని చెప్తుంటారు. నిన్న కూడా చెప్పారు ఆయన కాకినాడలో. ఇక్కడ మన ప్రజాస్వామ్యంలో ఓట్ల సంఖ్య కంటే కూడా సామాజిక తరగతులు, బెల్ట్స్ ఎట్లా అనేది మనం చూడాలి. ఇది ఇంత తేడాతో మీరు దాదాపు 40 సీట్లు వెనకబడ్డారు, అందులో మళ్ళీ 23 కోల్పోయారు. కాబట్టి గత ఎన్నికల లాజిక్ ఇప్పుడు వర్తించదు. తప్పనిసరిగా ఈసారి ఒక హంగు లాంటిది వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. లేదు వీళ్ళిద్దరి మీద మరీ మొహం మొత్తితే ఎన్ని రోజులు వాళ్ళు వీళ్ళైనా మూడో వాళ్ళకి వేద్దాం అనుకునే అవకాశం కూడా చాలా చోట్ల వస్తే అప్పుడు చాలా ఎక్కువ స్థానాలు జనసేన లెఫ్ట్ కూటమికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. చెప్పుకోదగిన సంఖ్యలో, గణనీయమైన సంఖ్యలో ఈ కూటమికి ఓట్లు సీట్లు వస్తాయన్నది మటుకు నిస్సందేహం. రెండోది, వీళ్ళకి వచ్చే ఓట్లే జయాపజయాలను చాలా చోట్ల నిర్ధారిస్తాయి. ఇప్పుడు గతసారి గోదావరి జిల్లాలో వచ్చిన ఓట్లు సీట్లు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడడానికి కారణమైనవి. నిజానికి వాళ్ళు మామూలుగా రాజశేఖర రెడ్డి హయాంలో కాంగ్రెస్కి వేసేవాళ్ళు, వాళ్ళు ఎందుకు కోల్పోయారు? ఇప్పుడు ఆ తర్వాత వాళ్ళు జగన్కు తిరిగి వెళ్ళే ఛాన్స్ లేదు, వాళ్ళు pawan kalyan కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది. సోషల్ రాయలసీమలో మీకు ఎక్కువ వచ్చాయి. రాయలసీమలో మీతో గెలిచిన వాళ్ళందరూ ఇప్పుడు తెలుగుదేశంలోకి పోయారు. కాబట్టి 2014 నాటి ఈక్వేషన్స్ ఇప్పుడు లేవు. ఇప్పుడు జనసేనకు తప్పకుండా వాళ్ళకున్న అడ్వాంటేజ్ చాలా అడ్వాంటేజ్ ఉంటుంది, ఫ్రెష్నెస్ కూడా ఒకటి ఉంటుంది. టీడీపీ యాంటీ ఇంకంబెన్సీని ఎలా ఓవర్కమ్ అవుతారు? అలాగే బీజేపీతో కలిసి సెయిల్ చేశారు కదా, దాని తాలూకు ప్రజల్లో కొంత ఇంప్రెషన్, దాన్ని ఎలా అవుతారు అనేది మనం చూడాలి. It will be డెఫినెట్గా అది చాలా భిన్నమైన అనూహ్యమైన తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది. అందులో హంగు కూడా ఒక పాసిబిలిటీ.
అవును.
మీరు అన్నట్టు బాగా నెట్టు నీళ్ళు ఉన్న వెర్టికల్ స్ప్లిట్ వచ్చిందనుకోండి, అప్పుడు హంగ్ కూడా ఒక పాసిబిలిటీ. హంగ్ అంటే ఎంత హంగు? 50 హంగా? 50 తేడా ఉంటే హంగ్ అనరు కదా, ఒక 4-5 వస్తే హంగ్. అలా కాకపోవచ్చు. తప్పకుండా జనసేన వామపక్షాలకు గణనీయమైన సంఖ్యలో స్థానాలు వస్తాయి. ఆ పార్టీ వాళ్ళు అయితే కనుక అసలు మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తామన్న స్థాయిలో కాన్ఫిడెంట్గా మాట్లాడుతాం.